City News కి స్వాగతం.
వికలాంగుల హక్కుల చట్టాలు అమలు పరచాల్సిన బాధ్యత మరిచి స్వయాన నువ్వు నీ కొడుకు మరగుజ్జు అనే పదాన్ని, కుంటి అనే పదాన్ని, గుడ్డి అనే పదాన్ని వాడి సమస్త వికలాంగుల జాతిని అవమానపరిచిన వ్యక్తులు మీరు. నిజంగా వికలాంగులు మేము కాదు, మీరు మానసిక వికలాంగులు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు కోరుకుంటే మిమ్మల్ని మానసిక వికలాంగులుగా గుర్తించి సర్టిఫికెట్ ఇస్తా, పెన్షన్ కూడా ఇప్పిస్తా. ఇవాళ ఇన్ని రకాల అన్యాయాలు మీరు చేసి ఇవాళ 100 రోజులైంది ప్రభుత్వం వచ్చి వికలాంగులకు 6,000 రూపాయలు ఏకదాటిగా ఒకేసారి పెన్షన్ పెంచిస్తానది కాంగ్రెస్ పార్టీ. 2018 ఆగస్టు 15 ఉదయం 9:30 గంటల ప్రాంతం 1500 పెన్షన్ని 3000, 1000 పెన్షన్ని 2000 చేస్తారని ప్రకటించింది మొదటగా కాంగ్రెస్ పార్టీనే. ఇవాళ 2000 పెన్షన్ని వితంతువులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, కళ్ళు గీత కార్మికులకి, చేనేత కార్మికులకి, బీడీ కార్మికులకి 4000 పెన్షన్ ఇస్తానని మొదటగా ప్రకటించింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వికలాంగులకు 6000 పెన్షన్ ఇస్తానని ప్రకటించింది కూడా కాంగ్రెస్ పార్టీనే. 100కి 100% పార్లమెంట్ ఎన్నికల తర్వాత వికలాంగులకు 6000, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కళ్ళు గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులకి 4000 పెన్షన్ ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాం. ఈ ప్రభుత్వం ప్రపంచ వికలాంగుల దినోత్సవానికి ఏ రోజు కూడా నువ్వు హాజరు కాలేదు. అలా హాజరు కాని ఏకైక ముఖ్యమంత్రి కూడా ఉమ్మడి రాష్ట్రంలో నువ్వు అన్న విషయాన్ని కూడా నువ్వు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఉపాధి హామీ చట్టానికి తూట్లు పొడిచినావు. 150 రోజులు వికలాంగులకు పని కల్పించాలి, నువ్వు దానికి తూట్లు పొడిచి పని కల్పించలేదు. వికలాంగుల మోటార్ వాహనాల సబ్సిడీ 500 రూపాయలు పెట్రోల్ కోసం వచ్చేది, దాన్ని ఎత్తేసినావు. అత్యంత నీచంగా, నికృష్టంగా, దౌర్భాగ్యంగా వికలాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖని స్త్రీ సంక్షేమ శాఖలో విలీనం చేసిన దౌర్భాగ్యపు చరిత్ర నీది. పోరాటం చేసి నా వికలాంగ సోదరులందరితో కలిసి విలీనం రద్దు చేయించుకున్న చరిత్ర మాది.
4 నెలల అనంతరం మేము పోరాటం చేసినాక ఇచ్చారు. 2018 ఎన్నికల్లో కూడా మీరు అధికారంలోకి రాగానే వెంటనే పెన్షన్ పెంచలేదు. మళ్ళా మేము రోడ్లెక్కి పోరాడితే కానీ పెన్షన్ ఇచ్చారు. తాత్కాలిక సర్టిఫికెట్లు ఇచ్చి వికలాంగులను మోసం చేశావు. వికలాంగుల సర్టిఫికెట్ల కోసం స్లాట్స్ పేరుతో సర్టిఫికెట్లు ఇవ్వడమే ఆపేశావు. 14 రకాల వికలాంగులను గుర్తించకుండా ఆపేశారు. ఇదే హన్మకొండ హాస్టల్లో, గవర్నమెంట్ హాస్టల్లో నువ్వు నిరుద్యోగ వికలాంగులకి బ్యాక్లాగ్ పోస్టులు నింపకపోవడం వల్ల నిరుద్యోగ యువకుడు, ఉన్నత విద్యావంతుడు రాగుల రామ్మోహన్ ఆత్మహత్య చేసుకున్నాడు. హైదరాబాదులో అదే గవర్నమెంట్ హాస్టల్లో సాగర్ రింగ్ రోడ్ లో బొమ్మకంటి మహేంద్ర ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్నప్పుడు నీ ఎమ్మెల్యేలు, నీ అధికార వ్యవస్థ, పాత కార్పొరేషన్ చైర్మన్ తో సహా అందరూ వచ్చి 10 లక్షలు ఇస్తాము, కుటుంబంలో ఉద్యోగం ఇస్తా అన్నారు. బూడిద ఎత్తిపోవడానికి కూడా రిజర్వేషన్లు ఇస్తాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రిజర్వేషన్లు ఇచ్చాము మేము. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇవ్వబోతున్నాం. రెండవ అంశంగా వికలాంగుల హక్కుల చట్టం 2016ని సంపూర్ణంగా అమలు చేస్తాం. వికలాంగుల హక్కుల చట్టం 2016ని ఏకసభ్య కమిషన్ ద్వారా రూపొందించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మూడో అంశంగా వికలాంగుల సంక్షేమం కొరకు, వికలాంగుల జీవన భద్రత కొరకు మేము ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో అనేక పథకాలు ప్రవేశపెడతాం. గతంలో ప్రవేశపెట్టాం కూడా. నాలుగో అంశంగా బ్రెయిలీ స్క్రిప్ట్ని, సైన్ లాంగ్వేజ్ని మేము భాషలుగా గుర్తించబోతున్నాం. ఐదో అంశంగా రాజ్యాంగ సవరణ చేయబోతున్నాం. వికలాంగులు వివక్ష ఎదుర్కోకుండా వికలాంగులు వివక్షని రూపుమాపేలా అనేక చట్టాలు చేశాం. మళ్ళా రాజ్యాంగ సవరణ చేయబోతున్నాం. ఆర్టికల్ 15, ఆర్టికల్ 16లో అనేక అంశాలు చేర్చబోతున్నాం. ఆ అంశాల ద్వారా వివక్ష లేని జీవన భద్రతని వికలాంగులకు ఇవ్వబోతున్నాం. ఆరో అంశంగా వికలాంగ విద్యార్థులు, ప్రత్యేక అవసరాలున్న విభిన్న ప్రతిభావంతుల విద్యార్థుల కోసం నాణ్యమైన విద్యను అందించడానికి గతంలో భవిత సెంటర్లను పెట్టాం. మళ్ళీ ఇప్పుడు మెరుగైన నాణ్యమైన విద్యను అందించడం కోసం రీసెర్చ్ సెంటర్లను కూడా ప్రారంభించబోతున్నాం. మెరుగైన విద్యను అందించబోతున్నాం. ఒక పక్కగా కాంగ్రెస్ పార్టీ వికలాంగుల కోసం ఇంత చేసింది. కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి నేను సూటిగా ఈ వరంగల్ తూర్పు నుంచి ప్రశ్నిస్తున్నాను. మీరు మొలతాడు కట్టుంటే మీరు వరంగల్ సెంటర్లో కానీ, హైదరాబాద్ అమరవీరుల స్తూపం దగ్గర కానీ, ఏ సెంటర్లో అయినా బహిరంగ చర్చకి వికలాంగుల సంక్షేమం మీద నేను వస్తాను.
2014 ఎన్నికల్లో ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాటిచ్చారు, మొదటి ఉద్యోగం వికలాంగ సోదరి రజనీకి ఇస్తా అని. ప్రభుత్వం ఏర్పడింది, ప్రమాణ స్వీకారం జరిగిన క్షణాల లోపల మొదటి ఉద్యోగం వికలాంగ సోదరి రజనీకిచ్చి వికలాంగుల ఆత్మ బంధువుగా రేవంత్ రెడ్డి గారు మారిపోయినారు. ఇవాళ మరొక అంశం మాట్లాడితే వచ్చిన 100 రోజుల్లోనే కోర్టు ఉద్యోగాల్లో 4% రిజర్వేషన్ వికలాంగులకి కేటాయించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కార్పొరేషన్ పుట్టిన నాటి నుంచి, వికలాంగుల కార్పొరేషన్ ప్రారంభమైన నాటి నుంచి నేటికి 40 సంవత్సరాలు కార్పొరేషన్ ఏర్పడి ఏ ప్రభుత్వం కూడా 100 రోజుల్లోపు కార్పొరేషన్కి చైర్మన్ పెట్టలేదు. కానీ 100 రోజుల్లోపు కార్పొరేషన్ చైర్మన్ గా నన్ను నియమించిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీని. అత్యంత సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టాను నేను. నాకు రాజకీయ ప్రస్థానం లేదు. నా